ప్రజలను మభ్యపెట్టి మోసం చేసేందుకు జగన్ ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నారని ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. వెలిగొండ ప్రాజెక్టు విషయంలో గత ఐదేళ్లు ఎన్ని మాయమాటలు చెప్పారో చూశామన్నారు. ప్రాజెక్టు, కాలువ పనులు పూర్తి కాకుండానే నిర్వాసితులకు డబ్బులు ఇస్తే నీళ్లు వస్తాయని చెప్పటం సిగ్గుచేటన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, వెలుగొండ పోని టన్నల్ అయిపోయింది, ఇంకా పోతే అట్లా వాళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజీ వాళ్ళకి డబ్బులు ఇస్తే నీళ్లు పడిపోతాయి, ఇంకా పశ్చిమ ప్రాంతంలో ఇబ్బంది లేదని. ఇంకా ఆ ప్రాజెక్టు ఇంకా రెండు వేల కోట్లు పెడితే కానీ నీళ్ళు వచ్చి నీళ్ళు వచ్చి రిజర్వాయర్లో పడవు, అప్పుడే అయిపోయినది ప్రాజెక్ట్ అయిపోయింది, త్వర కొట్టేసినాం అని మాట్లాడుతా ఉన్నాడు. అంటే ఎంతకాలం ఈ అమాయక ప్రజలను మోసం చేస్తాడో నాకైతే అర్థం కావట్లే. ఇరవై రోజుల నాడు మేము మంత్రి గారు మేము అందరం కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టుకు ఏ రకంగా అన్యాయం జరిగింది, ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయి, ఏ సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నాం, ఫీడర్ కెనాల్ ఎంతవరకు అయింది, ఫీడర్ కెనాల్లో దగ్గర దగ్గర ఏడెనిమిది కిలోమీటర్లు బాగాలేదు, దాన్ని రిపేర్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే టన్నల్ వన్ టన్నల్ టూ రెండు పూర్తి అయితే కానీ నీళ్లు రావు, ఈ రెండు పూర్తి కావాలంటే ఇంకా కనీసం రెండు సంవత్సరాల కాలం పడుతుంది. ఇంత పెట్టుకొని అయిపోయింది, టన్నల్ అయిపోయింది, నీళ్లు ఆర్ఆర్ ప్యాకేజీలకు డబ్బులు ఇస్తే నీళ్లు వచ్చేస్తాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డికి, నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ఒక సవాల్ కూడా ఇసురుతా ఉన్నా, ఆర్ఆర్ ప్యాకేజ్ డబ్బులు రేపు పొద్దున నేను ఫిక్స్డ్ చేపిస్తా, ఎల్లుండి నీళ్లు వదిలించమను.